రాష్ట ప్రభుత్వ ఉద్యోగుల బకాయి చెల్లింపులకు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడం సంతోషంగా ఉందని ఏపీ అమరావతి అధ్యకుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కర్నూలులో అన్నారు కర్నూలు కలెక్టర్ కార్యాలయంలోని పొదుపు భవన్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన భూమిక పోషించిన ఉద్యోగులకు రాష్ట ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు పెట్టిన బకాయిలను కూటమి ప్రభుత్వం విడుదల చేయడం హర్షించదగ్గ విషయమని బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. పీఆర్పి కమిషన్ ను వెంటనే నియమించాలని ఏపీ జేఏసీ అమరావతి బొప్పరాజు వెంకటేశ్వర్లు ముఖ్యమంత్రిని కోరారు. అడియర్ ఈరోజు సుమారుగా ఆరు వేల రెండు వందల కోట్ల పైచీలకు ప్రభుత్వ ఉద్యోగులకి బకాయిలు చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల జేఏసీ అమరావతి పక్షాన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఏదైతే గత ప్రభుత్వం పెట్టినటువంటి వేల కోట్ల బకాయిల్ని ఈ ప్రభుత్వం చెల్లిస్తుందో లేదో అని ఒక అభద్రతా భావంతో ఒక భయంతో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక భరోసానిస్తూ ఈరోజు అతి పెద్ద నిర్ణయమైనటువంటి ఆరు వేల కోట్లపై చిలుకుని ప్రధానంగా జిపిఎఫ్లు ఏపీజీఎల్ఐలు మెడికల్ రీంబర్స్మెంట్లు రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి ఇస్తామని చెప్పడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది మాలో ధైర్యాన్ని కూడా ఇచ్చింది మరి ఈ ప్రభుత్వంలో రావడంలో కీలక పాత్ర వహించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏపీజే అమరావతి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పటికే ప్రభుత్వం వచ్చి మరి దాదాపు పది మాసాల దగ్గరకు వచ్చినటువంటి నేపథ్యంలో ఏదైతే డిఏ రూపంలో దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటికీ మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు డిఏ చెల్లించినటువంటి నేపథ్యంలో మరి కేవలం ధరల నియంత్రణ దృష్టిలో పెట్టుకొని ధరల సూచిక నిసులో పెట్టుకొని పెంచేటువంటి రూపాయి విలువ పడిపోతే ఇచ్చేటువంటి డిఏని తక్షణమే ప్రభుత్వం రిలీజ్ చేయాలని రేపు పండగ నాటికి కనీసం రెండు డిఏలైనా అంటే పాత సంవత్సరం డిఏలైనా చెల్లించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోరుకుంటున్నాం ఉద్యోగులు చాలా ఆశతో ఉన్నారు ఇదేదో కొత్తగా పెంచేది కాదు డిఏలు అంటే ధరలకు ఇచ్చేటువంటిది డిఏ కాబట్టి దయచేసి మా డిఏ మాకు చెల్లించాలని అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం రాగానే మరి కనీసం పిఆర్సి కమిషనర్ని నియమించలేదనేటువంటి ఒక బాధని ప్రతి ఉద్యోగి కూడా చర్చించుకుంటున్నారు ఇది లక్షలాది మంది ఉద్యోగుల్లో చర్చ అయిపోయింది కాబట్టి దయచేసి మరి ఇంత సానుకూలంగా ఉద్యోగుల పట్ల ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు అపార అనుభవం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి పీఆర్సి అంటే ఏందో చాలా స్పష్టంగా తెలుసు నలభై మూడు శాతం ఫిట్మెంట్ వచ్చినటువంటి చరిత్ర ఈ ముఖ్యమంత్రి గారికి ఉంది మాకు కూడా నమ్మకం ఉంది కాబట్టి దయచేసి పిఆర్సి కమిషన్ ముందు నియమించండి దయచేసి తక్షణమే ఆలస్యం కాకుండా ఇప్పటికే మరి ఒకటి రెండు సార్లు ఫైల్ కూడా వచ్చేళ్ళిందని తెలిసింది దయచేసి ఈ రెండు మూడు రోజుల్లోనే పిఆర్సి కమిషనర్ని ముందు నియమిస్తే ప్రక్రియ తర్వాత సంవత్సరం బట్టే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి పిఆర్సి కమిషనర్ని పండగలోపు మా పాత రెండు డిఏలు కనీసం పాత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిఏలైన చెల్లించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మీ ద్వారా కోరుతా ఉన్నాం జిందాబాద్పీ జయ అమరావతి జిందాబాద్పీ జయ సమరావతి ఏపీవతి పీజే సమరావతి ఉద్యోగ లైక్యత ఉద్యోగ లైక్యత